Welcome to A1TV Telugu News. నేను భువన. Updates చూద్దాం. సీతారాముల స్వామి దేవస్థానం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడంలో, దేవాలయాలు అభివృద్ధి పరచడంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతోందని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న సీతారాముల స్వామి దేవస్థాన శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కూటమి ప్రముఖ నేతలతో కలిసి వేద శాస్త్రానుసారంగా ఆయన శంకుస్థాపన గావించారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 1 కోటి మంజూరైందని, దేవస్థానం అభివృద్ధికి మరెన్నో ప్రణాళికలు రచించి గుండెమడకల గ్రామ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని మంత్రి తెలిపారు.
సదనే సత్యాదనే సీత సముద్రవతి
చేసినట్టే అంతే కాబట్టి దానికి ఇంకొక మార్గం ఏం లేదు. ఇది ప్రత్యేకంగా ఈ గ్రామం అలాంటిది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవిరెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైన గ్రామం. తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, తర్వాత వివేకన్న, నేను, మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి మమ్మల్ని అభిమానించేటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామం చుట్టుపక్కల కూడా అదే విధంగా ఉంది. కాకుంటే మేము ఓబుల్రెడ్డితో అప్పుడప్పుడు గొడవ పడుతుంటాం, తగాదా పడుతుంటాం, మళ్ళీ సంతోషంగా కలిసిపోతున్నాం. అది మా మధ్య ఉన్నటువంటి సంబంధం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామాలన్నీ ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలు. ఈ గ్రామాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పని చేయడం జరుగుతుంది. నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం, కొండ మీద ఆలయం ఉంది. దానికి నిధులు కావాలి, నువ్వు ఏ విధంగా ఇస్తావో ఇవ్వాలి అని అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి, ఆర్థిక శాఖ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నిధులు మంజూరు చేయించి నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అనేక మంది దాతలు ఉన్నారు ఈ ప్రాంతాల్లో. దాతలు లేక ప్రభుత్వమే కావాలని కాదు, అనేక మంది దాతలు ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించి ఆలయాలన్నింటినీ కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసుకుని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులకు ఆ దైవ దర్శనంతో ఆధ్యాత్మికతని ప్రసాదించడంలో అందరూ కలిసి పనిచేస్తున్నారు.
తాళ్లరేవు మండలం.